నమస్తే అండి, welcome to Anna Kusuma kitchen. ఈరోజు మన కిచెన్లో చేయబోయే రెసిపీ అండి పుల్లట్టు చూపించబోతున్నానండి. ఇంట్లో పెరుగు మిగిలిందనుకోండి, వేస్ట్ అవ్వకుండా ఇలా పుల్లట్టు చేసుకోండి. చాలా మెత్తగా స్పాంజీ స్పాంజీగా వస్తాయండి. ఇది పాతకాలపు రెసిపీ నేనండి. దీన్ని పుల్లట్టు, చల్లట్టు, పెరుగట్టు అని కూడా అంటారు. ఈ ప్రాసెస్లో చేస్తే దూది కంటే మెత్తగా, వెన్న కంటే మృదువుగా ఈ పుల్లట్లు వస్తాయండి. ఈ పుల్లట్లు ఎలా చేయాలో, ఏమేమి కావాలో చూడండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా మిక్సీ బౌల్ తీసేసుకొని రెండు గ్లాసు బియ్యం తీసుకున్నానండి. నేనైతే రేషన్ బియ్యమే తీసుకున్నానండి. రేషన్ బియ్యంతో అయితే చాలా బాగా వస్తాయండి. మీకు కావాలంటే దేని ఏ బియ్యమైనా తీసుకోండి, మీ అవైలబుల్ బట్టి వేసుకోండి. ఇవి నేను రెండు గ్లాసులు తీసుకున్నానండి. ఒకటిన్నర స్పూన్ మెంతులు వేసుకున్నానండి. రెండు గ్లాసులు మజ్జిగ తీసుకున్నానండి. పుల్లటి పెరుగండి, అది మజ్జిగ చేసుకొని తీసుకున్నాను. కావాలంటే మీరు పెరుగుతో అయినా చేసుకోవచ్చు. పెరుగు ఒక అర గ్లాస్ వేసుకొని చేసుకోవచ్చు. ఈ బియ్యాన్ని రేషన్ బియ్యం కాబట్టి ఒకటికి రెండు సార్లు బాగా కడుక్కోవాలండి, డస్ట్ అంతా పోయేటట్టు. ఇప్పుడు మజ్జిగ చేశానండి. ఇవి పుల్లటి పెరుగుతోటి. దీంతో రెండు గ్లాసుల మజ్జిగ తీసుకున్నానండి. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి ఈ దోశలకి, చాలా టేస్టీగా ఉంటాయండి. దీనిలో ఏ వంట సోడా కానీ ఈనో కానీ వాడటం లేదండి, అయినా చాలా మెత్తగా వస్తాయండి. ఇలాగా మజ్జిగ వేసేసి ఒక ఐదు ఆరు గంటల సేపు నానబెట్టాలండి. ఈ బ్రే ఇది ఒక రోజు ముందు ఈ ప్రాసెస్ అంతా చేసుకున్నారంటే మార్నింగ్ కల్లా ప్రిపేర్ అవుతుందండి పులిసిపోయి. ఇప్పుడు ఐదు గంటలు అయిందండి. అటుకులు అనేది ముప్పావు గ్లాసులు తీసుకున్నానండి, మందపాటి అటుకులు. ఇది పిండి వేసే ముందు వేసుకుంటే సరిపోతుందండి. పిండి వేసుకునే ముందు నానబెట్టుకుంటే చాలు. దీనిలో కూడా పుల్లటి మజ్జిగ వేసేసి నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఐదు గంటలు అయిపోయిందండి. ఇప్పుడు చూడండి, బియ్యం కూడా మజ్జిగ అన్నీ పీల్చేసుకొని చక్కగా నానిపోయి ఉన్నాయి. ఈ ప్రాసెస్లో వేసుకుంటే సరిపోతుందండి. ఇది నేను ఒక రోజు ముందు ప్రిపేర్ చేస్తున్నానండి బ్రేక్ఫాస్ట్కి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని సరిపడినన్ని బియ్యం తీసుకోవాలి. నేను చిన్న మిక్సీ జార్ తీసుకున్నానండి, బాగా మెత్తగా వస్తుందని. మీరు కావాలంటే పెద్ద మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. సరిపడినన్ని బియ్యం వేసేసుకొని ఇలాగ మెత్తగా వేసుకోవాలి. కావాలంటే గట్టిగా ఉందంటే మజ్జిగలో బియ్యం నానబెట్టా కదా, వాటిని వేసుకొని మెత్తగా చేసుకోవాలి. అయ్యే సరిపోతాయండి, ఇంకా వేరే వాటర్ కూడా అక్కర్లేదు. మిగతా అవన్నీ కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవాలండి పిండిని. ఈ పిండి ఒకరోజు ముందు ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుందండి, పుల్లగా చాలా బాగా వస్తాయి. పిండి చూడండి ఇలా మెత్తగా ఉండాలి, అప్పుడే స్పాంజీ స్పాంజీ పుల్లట్లు అవుతాయి. ఇదంతా కూడా మిక్సింగ్ బౌల్లో తీసుకున్నామండి. మీకు ఎన్నిసార్లు కనుక మిక్సీలో వేసుకోవాలంటే అన్నిసార్లు వేసుకోవటమేనండి. ఇప్పుడు లాస్ట్ ఇంకోసారి వేస్తున్నాను. ఇది కూడా ఇలా వేసేసి దానిలో కలుపుకోవటమేనండి.
చూడండి, ఇప్పుడు అంతా అయిపోయిందండి. ఇప్పుడు అటుకులు కూడా వేసుకుందామండి. ఇప్పుడు అటుకులు కూడా వేసేసుకొని గట్టిగా ఉందనిపిస్తే మజ్జిగతోనే మిక్సీ పెట్టుకోవాలండి. వాటర్ అనేది అక్కర్లేదండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఎన్ని తిన్నా కానీ ఇంకా తినాలనిపిస్తూనే ఉంటుందండి. చూడండి, ఇది కూడా మిక్సీ పెట్టిన అటుకులు మిశ్రమాన్ని కూడా ఈ పిండిలో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి, కలిసిపోయేటట్టు. ఈ పిండిని ఇలా కలుపుకోవటం వల్ల పుల్లట్లు అనేది మెత్తగా వస్తాయండి. చూడండి ఎలా మిక్స్ చేస్తున్నానో. మూత పెట్టేసేసి ఒక ఐదారు గంటలు బయట పెట్టానండి. పులవ పులిసిపోతుందండి పిండి, ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి. ఇది బయట పెట్టిన తర్వాత మరుసటి రోజు చూసుకు చూడండి ఎంతో చక్కగా పులిసిపోయిందో. మీకు కావాల్సినంత పిండిని తీసేసుకొని వాడుకోండి. మిగతా పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే రెండు మూడు రోజుల వరకు కూడా ఉంటుందండి. పిండిని ఇలా కలిపేసుకొని వేరే గిన్నెలో తీసుకున్నానండి కావాల్సినంత. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారండి. పాతకాలపు వంట కాబట్టి పిల్లలకి పరిచయం చేయండి. కొంచెం సాల్ట్ వేసేసి ఇలా మిక్స్ చేసుకోండి. వేసే ముందే సాల్ట్ వేసుకోవాలండి. పుల్లకి వేసే ముందే సాల్ట్ వేసుకోవాలి. దీనికి ఈనో వంట సోడా ఏం అక్కర్లేదండి. ఎందుకంటే ఓ రోజు ముందు పులియబెడుతున్నాం కాబట్టి మీరు ఆ రోజే కనుక వేసుకోవాలనుకుంటే ఆ రోజు కొంచెం వంట సోడా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టుకున్నానండి. కొంచెం ఆయిల్ వేసేసి టిష్యూతో ఇలాగ రబ్ చేయండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని పెనం వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. చూడండి, పిండి నేను రెండు గరిటెలు వేస్తున్నానండి. ఇది మందంగా ఉంటేనే బాగుంటుంది. కొంతమంది పల్చగా నచ్చుతున్నారు కాబట్టి కొంచెం స్ప్రెడ్ చేస్తున్నానండి. పల్చగా అలా కావాలన్నా వేసుకోవచ్చు, ఇలా కావాలన్నా వేసుకోవచ్చు అండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. ఇలా హోల్స్ పడ్డాయంటే కనుక బ్యాటర్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉన్నట్టండి. చూసారా ఎంత హోల్స్ పడుతున్నాయో. ఇప్పుడు పైన పిండి అంతా ఆరిపోయిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకోకపోయినా కానీ మెత్తగా వస్తాయండి. ఇప్పుడు రెండో వైపు తిప్పుకోవాలండి. రెండో వైపు తిప్పుకొని ఒక్క నిమిషం ఉంచితే చాలండి. లోపల కూడా కుక్ అయ్యి చాలా సాఫ్ట్గా వస్తుందండి. ఇప్పుడు సర్వ్ అవుట్ చేసుకున్నానండి. ఇప్పుడు రెండో దోశ వేస్తున్నాను చూడండి. దీనిలో ఏ చట్నీ తిన్నా బాగుంటుందండి. చివరికి ఊరగాయ పచ్చడితో తిన్నా కానీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను రెండో దోశ వేసేటప్పుడు ఒక ఒక్క గరిపిండి తీసేసి పై పైన స్ప్రెడ్ చేశానండి. మీ మందంగా ఉంటేనే చాలా బాగుంటాయండి. కావాలంటే ఎలా కావాలన్నా వేసుకోవచ్చు. పైనంతా డ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ వేసుకోవటమే. ఆయిల్ కూడా చూడండి ఎంత తక్కువ పడుతుందో. హెల్దీ ఫుడ్ అని కూడా చెప్పచ్చండి. చూడండి, ఇది డిష్ అవుట్ చేసుకోవటమే. నేనైతే కొబ్బరి చట్నీతో సర్వ్ చేశానండి. ఏ చట్నీతో తిన్నా చాలా బాగుంటుందండి. పల్లీ చట్నీ, టమోటా చట్నీ ఏదైనా దీని కాంబినేషన్ అండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా వచ్చిందంటే చాలా మెత్తగా వస్తాయండి. రెండో వైపు కూడా తిప్పేసుకొని సర్వ్ అవుట్ చేసుకోవడమేనండి. చూడండి, తుంచి చూపిస్తున్నాను ఎంత మెత్తగా ఉన్నాయో. మీకు తుంచుతుంటేనే అర్థమవుతుంది ఎంత సాఫ్ట్గా వచ్చాయో. చాలా అంటే చాలా మెత్తగా వచ్చాయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోల కోసం పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. Thank you for watching.